ఒక మంచి సుపరిపాలన అందించాలని, అది మున్సిపాలిటీ వ్యవస్థ అవనివ్వండి, పంచాయతీరాజ్ వ్యవస్థ అవనివ్వండి, డిపార్ట్మెంట్లు ఏదైనా సరే, హెల్త్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, మన మన ప్రజలకు ఏదైతే కావాలో అవన్నీ చేయటానికి క్యాబినెట్ క్యాబినెట్ సంబంధించి నేను సీఎంఆర్ సీఎంఎఫ్ఆర్ నిధులు కానివ్వండి, లేదంటే మన హెల్త్ సంబంధించి సీఎం సహాయ నిధులు కానివ్వండి, నేను ఈ ఎవ్రీ సోమ సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు కూడా ఈ కార్యక్రమం పూర్తయ్యాక ఈ మంత్రుల దగ్గర కానివ్వండి, అసెంబ్లీ సెషన్స్ కానివ్వండి, ఈ సెషన్ల ప్రకారం వెళ్ళాలి. కానీ ఈ ఏదైతే ఇప్పుడు ఈ షెడ్యూల్ చెప్పానో అసెంబ్లీ టైంలో అది కుదరదు కాబట్టి, ఎందుకంటే తొమ్మిదింటికి అసెంబ్లీ ఉంటుంది కాబట్టి మేము ఏడింటికే బయలుదేరాలి కాబట్టి అసెంబ్లీ సెషన్స్ ఉన్న టైంలో మాత్రం ఈ షెడ్యూలు ఉండదు అని ఈ సందర్భంగా ప్రజలకు మీ ద్వారా తెలియజేయాలనుకున్నా. ఈరోజు సోషల్ మీడియాలో ఈ రకంగా ప్రజలకు అందుబాటులో ఉండటం, నేను ఏ రోజైతే ఏ పట్టణానికి సంబంధించి ఉంటే పట్టణ పార్టీ ప్రెసిడెంట్, రూరల్ అయితే రూరల్ పార్టీ ప్రెసిడెంట్, అలాగే సెక్రటరీలు పార్టీ ఆ రోజు తప్పనిసరిగా నాతో ఉండి ఆ రోజు వాళ్ళ ప్రజలను తీసుకొచ్చి మనం ఏమేమి సమస్యల మీద ఎలా ముందరికి వెళ్ళాలి, ఏ అభివృద్ధి కార్యక్రమాల మీద వెళ్ళాలనేది పార్టీ కేడర్ను కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి అదే పదకొండు పద పదకొండు దాకా సుమారు త్రీ అవర్స్ వాళ్ళు కూడా నాతో పాటు ఉండాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా జరిగింది. అలాగే పిల్లలకు సంబంధించి ఏదైతే అక్కడ సామాను పడేసిందో ఆ సామాను కూడా మనం రెగ్యులర్ చేసేసి అది కూడా మంచి పార్కులు చేయటం. అసలు ఈ పార్కులు కాదండి, ఇంకా కనీసం మూడు నాలుగు ఇప్పుడు ఉన్న ఐదారు పార్కులు కాకుండా మూడు నాలుగు పార్కులు కొంచెం పెద్ద సైజు పార్కులు డెవలప్ చేయాలి. దాని ప్లేసులు కూడా రాబోయే రోజుల్లో చూసి ముందుకు వెళ్తామని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మంచి బాపట్లను తయారు చేయాలి అంటే మంచిది కావాలి. ఏదైతే అక్కడ గరుడ గరుడాచలం నాయుడు గారిది ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక మూడు ఎకరాల స్థలం, రెండున్నర నుంచి మూడు ఎకరాల స్థలం ఉందో అది ఈ మధ్యకాలంలో చాలా చండాలంగా తయారవటం జరిగింది. దాన్ని ప్రహరీ కట్టి దాన్ని మున్సిపాలిటీకి లీజుకు తీసుకుని దాన్ని కూడా సెంటర్లో ఒక మంచి పార్క్ చేయాలి, ఒక సింథటిక్ వాకింగ్ ట్రాక్ కూడా లోపల ఏర్పాటు చేయాలి అని ఆలోచన చేస్తున్నాం. దాని గురించి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మున్సిపాలిటీ తరఫున కూడా ఒక రిప్రజెంటేషన్ తయారు చేశాం. ఈ లోపల వరదలు రావడంలో అది చేయలేదు. ఆ కార్యక్రమం కూడా చేసి అది లీజుకి మున్సిపాలిటీ లీజులు తీసుకుని దాన్ని అన్యాక్రాంతం అవ్వకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని కాపాడుకోవటమే కాకుండా ప్రజ ప్రజలకి ఆహ్లాదకరమైన సెంటర్లో మంచి పార్క్ తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. దాని మీద కూడా మీ సలహాలు కావాలని నేను కోరుకుంటున్నాను.
సార్, బాపట్ల మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో అవినీతి ఎక్కువైంది.
అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మంత్రివర్గ ఎమ్మెల్యేలకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వంద రోజులు ఒక సుపరిపాలన అందించిన ఈ సందర్భంలో ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక బాపట్ల నియోజకవర్గానికి నేను ఇప్పటికి వంద రోజులు ఎమ్మెల్యేగా వంద రోజులు పూర్తి చేసుకున్నాను. ఈ సందర్భంలో నా తోటి సహచరులు మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, మహిళా మహిళా ప్రెసిడెంట్లు కానివ్వండి, అలాగే జిల్లా సెక్రటరీలు కానివ్వండి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నా నన్ను గెలిపించిన ప్రజలు కానివ్వండి, వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేగా నేను చేసిన కార్యక్రమాలు, తెలుసుకున్న విధి విధానాలు, ఇక నుంచి ముందు ఎలా నడవాలి, ప్రజలకు ఎలా అందుబాటులో ఉండాలి, ఆ పార్టీ శ్రేణులకి ఎలా అందుబాటులో ఉండాలి, సమస్యల మీద నేను ముందుకు ఎలా ఎలా వెళ్ళాలి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు అయినా కానివ్వండి, మన ఎస్పీ గారు కానివ్వండి, అలాగే మున్సిపల్ కమిషనర్లు కానివ్వండి, పనిచేసే విధా విధానాల మీద ఇప్పటిదాకా నేను చేసిన చేసిన విధానాల మీద అన్నీ మీకు చాలా విషయాలు పత్రికా విలేకరులు అందరికీ తెలుసు. దాని మీద మీరు కూడా ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవ్రీడే మార్నింగు ఎనిమిది గంటల నుంచి పదకొండు పదకొండు గంటల దాకా పార్టీ ఆఫీసులో నేను సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ఈ ఐదు రోజులు ఎవ్రీడే త్రీ అవర్స్ ఎనిమిది టు పదకొండు అందుబాటులో ఉంటానని. అలాగే ఒక ఈ ఐదు రోజుల్లో మూడు రోజులు బాపట్ల పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉండటం, అందులో సోమవారం, మంగళవారం టౌన్కు సంబంధించిన సమస్యలు కానివ్వండి, ప్రజలకి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కేడర్ కానివ్వండి, సోమవారం మంగళవారం ఉదయం ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకే అందుబాటులో ఉంటానని, అలాగే బుధవారం వచ్చేదానికి బాపట్ల రూరల్ సంబంధించి రూరల్ పార్టీ ప్రెసిడెంటు, అలాగే పార్టీ సిబ్బంది కానివ్వండి, అలాగే ప్రజలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, ఎవ్రీ వీక్ వాళ్ళకి అందుబాటులో ఉంటానని. అలాగే గురువారం కర్లపాలెం పార్టీ ఆఫీసులో, ఎవ్రీ శుక్రవారం పిట్లవానిపాలెం పార్టీ ఆఫీసులో ఎనిమిది టు పదకొండు అందుబాటులో ఉంటానని. అలాగే ఎవ్రీ వీక్ ఏదో ఒక రోజు, ఒకరోజు కానీ రెండు రోజులు కానీ పత్రికా విలేకరులకు కూడా సమావేశాలు ఏర్పాటు చేసి అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా వారానికి ఒక్కరోజు, అది మోస్ట్లీ సాటర్డే అనుకుంటున్నా, ఆరు నుంచి ఉదయం ఆరు ఏడు గంటల నుంచి సుమారుగా తొమ్మిది పది గంటల వరకు ఒక గ్రామాన్ని దర్శించడం కానివ్వండి, పట్టణంలో ఒక వార్డు దర్శించడం కానీ ఎవ్రీ వీక్ ఒకరోజు చేసే విధంగా ఆ రోజు ఆ సోమవారం పొద్దుని నాతో అధికారులు కానీ పార్టీ శ్రేణులు కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకు కూడా ఈ సమస్యల మీద కానివ్వండి, పార్టీ కేడర్కి సంబంధించి కానివ్వండి, వాళ్ళకు కూడా ప్రతి సాటర్డే మార్నింగ్ ఆరు ఏడు గంటల నుండి సుమారుగా పది గంటల వరకు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కార్యక్రమం చేపడతాం కానివ్వండి, ఏదైనా శ్రమదానం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమంలో డైరెక్ట్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటానని ఈ సందర్భంగా నా షెడ్యూలు మీకు తెలియజేస్తున్నా.
పేర్లు చెప్పుకుంటున్నాం కానీ ఒక పార్క్ అనేది కూడా మనకు లేదు. పురపాలక సంఘంలో కానీ ఎక్కడ కానీ జిల్లా మన జిల్లా హెడ్ క్వార్టర్లో మున్సిపాలిటీ అదివరకు మెయింటైన్ చేసింది కొన్ని పార్కులు, మన వీటిలో కానీ డ్రైవర్స్ కాలనీలో కానీ, ఇక్కడ మన రైల్వే స్టేషన్ దగ్గర కానీ, లేదంటే మన జములపాలెం గేట్ కింద ఉన్న వాటి దగ్గర కానీ ఈ ఏవి కూడా నిర్వీర్యం అయిపోయింది సార్ ప్రస్తుతానికి.
ఒకప్పుడు చంద్రకళ పార్క్ అనేది పెద్దగా ఉండేది, రోడ్డు దీనిలో అది పాటుపడిపోవటం, తర్వాత ప్రభుత్వం పోయిన ప్రభుత్వంలో దాన్ని ఒక చిన్న పార్క్ అయినా ఒక రకంగా అట్లా చేశారు.
ఇటువంటివి కూడా.
అది పార్క్ అంటాం కన్నా కూడా చిన్న ఆహ్లాదం లాంటిది. కానీ మనకున్న ఏకైక పార్కు ఏదన్నా ఉందంటే వివేకానంద కాలనీలో ఒక పార్క్ ఉంది. దాన్ని డెవలప్ చేయడమే కాకుండా రాబోయే రోజుల్లో మన రెండు రోడ్లు కలిసిన అక్కడ ఈ ఎకరం ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు సుమారుగా మన కర్లపాలెం నుంచి బాపట్ల ఎంటర్ అయ్యేటప్పుడు చీలేటప్పుడు అక్కడ మున్సిపాలిటీ స్థలం ఉంది ఎన్జిఓ కాలనీ దగ్గర. ఆ స్థలాన్ని ఈ మధ్య పరిశీలించడం జరిగింది. అది కూడా పార్కు చేయటానికి మున్సిపల్ కమిషనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే ఫండ్స్ రాగానే అది ఒక పార్కుగా తయారు చేయబోతున్నాం. ఆ ఒక్క పార్కే కాదు, ఇంకా వివిధ ప్రదేశాలు ఏమైనా ఉంటే మున్సిపాలిటీ గుర్తించి ఇరవై సెంట్లు ఉన్నా ముప్పై సెంట్లు ఉన్నా ఎకరం ఉన్నా ఎకరంన్నర ఉన్నా నాలుగైదు పార్కులు మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెడతానని మీకు తెలియజేస్తాను.
అంటే ఎగ్జిస్టింగ్ పార్కులు మనకి టౌన్లో నాలుగు ఉన్నాయి. పోయిన టీడీపీ గవర్నమెంట్లో డెవలప్ చేసినాయి. ఇప్పుడు రైల్పేటలో జమున్పాలెం ఆర్ఓబి కింద ఒకటి, తర్వాత మనకి విశ్వబ్రాహ్మణ కాలనీలో ఒకటి, ఇక్కడ పెయింటర్స్ కాలనీలో ఒకటి, తర్వాత మన కలెక్టరేట్లో వెళ్ళే మార్గంలో ఆర్ఓబి కింద ఒకటి. సో ఇట్లా గత ప్రీవియస్ గవర్నమెంట్లో డెవలప్ చేసినటువంటి ఒక ఐదు పార్కులు ఉన్నాయి. సో ఐదు పార్కులు పోయిన గవర్నమెంట్లో కనీసం చెత్త పీకింది లేదు. ప్లస్ ఈ వెహికల్ కాలనీ పార్క్ అయితే ఆక్రమణ కూడా గురైపోతుంది. మెల్లమెల్లగా ఆ ఖాళీ స్థలాలకు వచ్చేసి ఆక్రమించుకుంటున్నారు. సో ఎక్కడ పిల్లలు వచ్చి బయటకు వచ్చి ఆడుకోవాలన్నా లేదా పెద్దలు సాయంత్రం కూర్చోవాలన్నా కూడా ఈ పార్కులోకి వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో ఆ పార్కులు మేము ఉన్న పార్కులు కూడా మెయింటెనెన్స్ లేకపోవడం, ఉదాహరణకు భీమవరం త్రికోణ పార్క్ ఉంది. తర్వాత ఇక్కడ మన బ్యాంక్ బ్యాంక్ కాలనీ అనేది మా చిన్నమారి ఉన్నటువంటి ఇది బజార్లో లోపల ఉంది, అక్కడ గేదెలు కట్టేస్తున్నారు. ఆ పార్క్ మన గేదెలు కట్టేసి చెత్త కుప్పలు ఉంది. సో మన టౌన్లోనే ఏడు పార్కులు ఉన్నాయి. ఆ ఏడు ఉన్న ఏడు పార్కులు కూడా మొక్కలు మళ్ళీ నాటించి గేదెలు బిగించేసి ట్రాక్లు మళ్ళీ బాగు చేసి ప్రజలు కూర్చోడానికి కుర్చీలు అవన్నీ వేసి మన రోటరీ క్లబ్ లయన్స్ క్లబ్ రెండు స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా భాగస్వామ్యం తీసుకొని వాళ్ళ ద్వారా అక్కడ
ఏదైతే మన బాపట్ల మున్సిపాలిటీ గురించి ఇప్పటివరకు మాట్లాడుకున్నామో, అలాగే బాపట్ల బీచ్, సూర్యలంక బీచ్ గురించి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. రాష్ట్రంలోనే ఒక సమాంతరమైన శాండీ సాయిల్ ఉన్న బీచ్. అలాగే బాపట్ల సూర్యలంక దగ్గర నుంచి చీరాల వరకు ఈ బీచ్ చాలా విస్తారంగా చాలా నీట్గా ఉంది. మీకు తెలుసో తెలవదో, రాబోయే రోజుల్లో చీరాల బాపట్ల మధ్య బాపట్లకు అతి సమీపంలో పాండురంగపురం ఈ గోల్డెన్ శాండ్స్ దగ్గర ఒక four star to five star hotel తొందరలో ఓపెన్ అవబోతున్నది, పూర్తయింది. అలాగే ఇంకా మూడు నుంచి నాలుగు స్టార్ హోటల్స్ ప్రపోజల్స్ వస్తున్నాయి. సూర్యలంక నుంచి చీరాల ఓడరేవు వరకే కనెక్టివిటీ రోడ్ రోడ్డు కూడా డెవలప్ చేయడానికి ఈ మధ్య నేను సర్వే చేయించడం జరిగింది. అనేక రకమైన రిసార్ట్స్, ఇంకెంతో టూరిజం బాపట్లకి అతి చేరువుగా తీసుకురావటానికి ఇక్కడ లోకల్ బాపట్ల శాసనసభ్యుడిగా నేను విపరీతమైన ప్రయత్నం చేస్తున్నా. అందులో భాగంగా జనసేనాని టూరిజం మినిస్టర్ పేరేంటి కందుల దుర్గేష్ గారిని నేను పర్సనల్గా కలవటం జరిగింది.
కందుల
బాపట్ల ఈ సమగ్రమైన రిపోర్ట్స్ అందించడం జరిగింది. బాపట్లని ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. తొందరలో వస్తాను అని తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆ మంత్రి గారు, టూరిజం మంత్రి దగ్గర నుంచి కలెక్టర్ గారికి మాట్లాడించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ మధ్య కాలంలో మనం ఇక్కడి నుంచి టూరిజంలో భాగంగా మనం ఏదైతే ఈ ఆదర్శ నగరం ఉందో అక్కడి నుంచి బోటింగ్ కూడా పెట్టడం కోసం ఒక నివేదిక తయారు చేస్తున్నారు. ఆ ఏ బోట్లు పెట్టాలి, ఎంత పెద్ద బోట్లు పెట్టాలా, చిన్న బోట్లు పెట్టాలా, హై టైడ్లో లోతు ఎంత ఉంటుంది, లో టైడ్లో ఎంత లోతు లోతు ఉంటుంది, సేమ్ టైం ఇక్కడి నుంచి బీచ్కి సమాంతరంగా నిజాంపట్నం వరకు మడ అడవిలో ఒక న్యాచురల్ డ్రైన్ ఉంది. ఆ విషయం కూడా మీకు చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు కొంతమందికి. అది కూడా ఎప్పుడు కూడా కనీసం పదిహేను ఎనిమిది ఎనిమిది పది అడుగుల నుంచి పదిహేను పద్దెనిమిది అడుగుల లోతు వరకు ఉన్న ఆ డ్రైన్ని ఇంకా అవసరమైతే కొంచెం లోతు చేసి ఆ నిజాంపట్నం ఆ తుంగభద్ర డ్రైన్ నుంచి ఇక్కడ వరకు ఒక టూరిజం డెవలప్మెంట్ సెంటర్గా మార్చడం కోసం కూడా ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. అది కూడా ముందుకు తీసుకెళ్తాం. ఇటు బోటు బోట్లు కానీ, ఇటు మౌలిక సదుపాయాలు కానీ, హోటల్స్ కానీ, సూర్యలంక సంబంధించి చాలా వైసీపీ గవర్నమెంట్లో ఇబ్బందులు ఉన్నాయి. అందుకని సూర్యలంకను కూడా మున్సిపాలిటీలో కలిపితే బాగుంటుందని నా దగ్గర ప్రపోజల్ ఉంది. ఆల్రెడీ ఇదివరకు కాలంలో గత ప్రభుత్వంలో కోన రఘుపతి గారు అటువంటి ప్రపోజల్స్తోనే కొన్ని కొన్ని ఏరియాలు కలిపి తయారు చేయటం, అవన్నీ కోర్టులో ఆ గ్రామాలు మేము కలవటం అంటాం జరుగుతున్నాయి. మరలా వాళ్ళతో మాట్లాడాలని, ఏ గ్రామాలు కలపాలి, ఏవి వద్దని దాని మీద ఒక నివేదిక తీసుకోవాలని, అలాగే బాపట్ల డెవలప్మెంట్ కోసం విలేకరుల వ్యవస్థ నుంచి, డ్రైవర్ల నుంచి, అలాగే మన అనేక రకమైన organisers, Rotary Club, Lions, round table, అలాగే ఈ అసోసియేషన్లు ఉన్నాయి కదా, మన దర్జీ అసోసియేషన్ కానివ్వండి, మెకానికల్ అసోసియేషన్ కానివ్వండి, అలాగే చిల్లర వర్తక అసోసియేషన్ కానివ్వండి, ఆర్యవైశ్య సంఘాలు కానివ్వండి, ఇవి మెకానికల్ అసోసియేషన్ కానివ్వండి, వీళ్ళందరి నుంచి సుమారుగా ముప్పై ముప్పై ఐదు మందిని ఒక్కోళ్ళ నుంచి ఒక్కో రిప్రజెంటేషన్, అలాగే రిటైర్డ్ పీపుల్స్ అసోసియేషన్ వీళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ నుంచి తీసుకుని ముప్పై ఐదు నలభై మందితో బాపట్ల గవర్నమెంట్ అభివృద్ధి కోసం వితౌట్ పొలిటికల్ నేను ఒక కమిషనర్ అందులో ఉండేటట్టు ఒక కమిటీ ఏర్పాటు చేయాలని కూడా తయారు చేస్తా ఉన్నా. అతి తొందరలో ఒక డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేయటం, వా ప్రతి రెండు నెలలకు ఒక మీటింగ్ జరపటం, ఇవన్నీ కూడా చేయటానికి సిద్ధం అవుతున్నా. ఏదైనా సరే బాగా చేయాలని చాలా లోతుగా పరిశీలన చేస్తా ఉన్నా. నేను రాబోయే రోజుల్లో మనం ఇవన్నీ చేయటానికి సిద్ధం అవుతానని తెలియజేస్తున్నా. అటు బాపట్ల బీచ్ కానీ, టూరిజం కానీ, అలాగే బాపట్ల మున్సిపాలిటీ కానీ ఇవన్నీ చేయబోతున్నాం. అందులో ఏమాత్రం అనుమానం.
సార్, ఆ సముద్రం ఒడ్డున బల్లలేసి పర్యాటకుల దగ్గర గంటకు వంద వసూలు చేస్తున్నారు. అవి పంచాయతీకి చేరుతున్నాయా లేదా వేసిన వాళ్ళ మీద?
దీని మీద నాకు మీరు అడిగినట్టే చాలామంది రిపోర్ట్లు చేశారు. అలాగే స్థానాలకి చిన్న చిన్న ఏర్పాటు చేసి డబ్బులు కూడా తీసుకుంటారని తెలిసింది.